నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు అనుకున్నటువంటి కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులను కూడా అధిగమిస్తారు. పుణ్యక్షేత్ర సందర్శన ఆలోచనలు కలుగుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించండి. వృషభ రాశి వార్లకు ఈరోజు వేరువేరు రూపాలలో ఆదాయ మార్గాలను పెంచుకునే అవకాశాలు కలిసి వస్తాయి. ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యమైనటువంటి పనుల విషయంలో గోప్యతను పాటించడం అనేది చాలా అవసరము. ఇక అనవసరమైనటువంటి ప్రయాణాలను తగ్గించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని శంఖపుష్పాలతో పూజించండి. మిథున రాశి వారు దైవ చింతనను కలిగి ఉంటారు. ఆరోగ్య విషయాల్లో ఇబ్బందులు తొలగిపోతాయి. కష్టపడిన దానికి మంచి ప్రోత్సాహాలతో కూడిన ఫలితాలను అందుకోగలుగుతారు. కుటుంబపరమైనటువంటి సంతోషాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ రామాష్టకమును పారాయణం చేయటం మంచిది. కర్కాటక రాశి వార్లకు ఈరోజు ముఖ్యమైనటువంటి వ్యక్తులను కలుసుకోవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. ఆర్థికపరమైనటువంటి స్థితిగతులను మెరుగుపరుచుకుంటారు. గతంలో చేసిన పొరపాట్లను సరిదిద్దుకునేందుకు ప్రయత్నాలు జరుగుతుంటాయి. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కార్తికేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సుబ్రహ్మణ్య స్వామి వారికి అర్చన నిర్వహించండి. సింహరాశి వారు ఆర్థిక విషయాల్లో ఉన్న సమస్యలను పరిష్కారం చేసుకోవటం మంచిది. దూర ప్రాంత ప్రయాణాలు ఉంటుంటాయి. ఒప్పందాలు కలిసి వస్తాయి. అవసరాల కోసం కుదువ పెట్టినటువంటి నగలను తిరిగి పొందేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి స్తోత్ర పారాయణం చేయటం మంచిది. కన్యారాశి వారు వ్యాపార సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో ఆటంకాలు ఎదురైనప్పటికీ అనుకున్న కార్యక్రమాలు పూర్తి చేస్తారు. ఇతరులతో ఉన్నటువంటి వేరువేరు కార్యక్రమాల గురించి చర్చలు జరుపుతూ ఉంటారు. ఉద్యోగ విషయాల్లో బాధ్యతలు పెరుగుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శక్తి గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి.
తులారాశి వారు రాజకీయాల పట్ల ఎక్కువ ఆసక్తిని కనిపిస్తూ ఉంటాయి. అంతేకాకుండా ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సాధ్యమైనంత వరకు ఇతరులకు మేలును చేసే ప్రయత్నాలు చేస్తుంటారు. అనుకోనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించేటటువంటి దైవం శ్రీ రాజశ్యామల అమ్మవారు. మీరు చేయవలసిన పూజ శ్యామలాదేవి దండకమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు గతం కంటే మెరుగైనటువంటి ఆర్థిక పరిస్థితులు ఉంటాయి. ఉద్యోగ విషయాల్లో సంతృప్తి ఏర్పడుతుంది. వృత్తిపరమైనటువంటి అంశాల్లో కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విశేష పుష్పాలతో పూజించండి. ధనుసు రాశి వాళ్లకు వృత్తి వ్యాపారాలు సాధారణంగా ఉంటాయి. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. కుటుంబ పెద్దల యొక్క సహకారం వలన కొన్ని కష్టమైనటువంటి పనులు పూర్తి చేస్తూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించాలి. మకర రాశి వాళ్లకు ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల్లో నిక్కచ్చిగా వ్యవహరిస్తూ ఉంటారు. పుణ్యక్షేత్ర సందర్శన మేలు చేస్తుంది. భాగస్వామ్య అనుబంధాలు పెరుగుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం హరిద్రా గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ పసుపు గణపతిని తయారు చేసుకుని అర్చన నిర్వహించండి. కుంభరాశి వారు ముఖ్యమైనటువంటి పనులు చేపట్టే సందర్భంలో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. వేరువేరు కార్యక్రమాలలో కాస్త చికాకు, కోపములు పెరుగుతూ ఉంటాయి. కుటుంబపరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉండండి. జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో తోడ్పాటును అందిస్తూ ఉండాలి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ రాహుకాలంలో దుర్గా అమ్మవారికి దీపారాధన సమర్పణ చేసి అర్చన నిర్వహించండి. మీనరాశి వారు గతంలో మీ అవసరం కోసం చేసిన అప్పులను తీర్చివేసే ప్రయత్నాలు జరుగుతుంటాయి. ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి కలిసి వస్తుంది. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేసుకుంటూ ఉంటారు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి వడపప్పు పానకమును నివేదన చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.